ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వరంగల్ కలెక్టరేట్ ఎదుట పెన్షన్ల నిరసన. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో సోమవారం వరంగల్ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే బకాయిలు ఉన్నటువంటి DA పీఆర్సీలు చెల్లించాలని డిమాండ్ చేశారు. న్యూ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను కొనసాగించాలని వారు కోరారు. వాస్తవానికి ఇక్కడ ఒక్కటి గమనించాలి, ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ వీళ్ళు ఆల్రెడీ రిటైర్ అయిపోయారు. వీళ్ళకు ఓపీఎస్ అండ్ సిపిఎస్ గురించి వీళ్ళకి సంబంధం లేదు. అయినప్పటికీ వీళ్ళు పాపం ఉద్యోగుల గురించి కొట్లాడుతూ ఉన్నారు. మరి ఉద్యోగులు మాత్రం ఏం రెస్పాండ్ కావట్లేదు అని చెప్పేసి కొంతమంది పెన్షనర్స్ అభిప్రాయపడతా ఉన్నారు. సో పెన్షనర్స్ అండ్ ఉద్యోగులు ఇద్దరు కలిసి ఈ డిఎల్ కానీ పిఆర్సీలు కానీ అలాగే సిపిఎస్ రద్దు, ఈహెచ్ఎస్ అమలు వీటిలో భాగంగా అందరూ కలిసిమెలిసి ప్రభుత్వంపై ఒత్తిడి అంటే ఇక్కడ ఏ విధంగా ఒత్తిడి అంటే ఉద్యోగులకు రావాల్సిన హక్కులు ఇవన్నీ పిఆర్సీ కానీ లేకపోతే డిఎల్ కానీ ఈహెచ్ఎస్ అనేది వీటికి ఉద్యోగులకు సంబంధించిన హక్కులు. కాబట్టి వీటిని అడగడం తప్పులేదు. కాకపోతే కొంచెం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ దీనిలో పాల్పంచుకోవాలని చెప్పేసి పెన్షనర్స్ కోరుకుంటున్నారు. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.